రైతులందరికీ శుభవార్త. ఇక్కడ చూసుకోవచ్చు, ఈరోజు పది గంటలకి రైతుబంధు నిధులు అయితే మనకైతే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. తారాగా తాజాగా మనకైతే revanthreddy గారు వచ్చేసి కూడా మనకైతే స్పష్టత అయితే ఇచ్చారనమాట. ఈ రోజు పది గంటలకి ఖచ్చితంగా రైతుబంధు డబ్బులు మీ అందరి ఖాతాల్లో అయితే జమ అవుతున్నాయి అనమాట. ఈ రోజు ఎన్ని ఎకరాల వారికి జమ అవుతున్నాయి, ఈ రోజు ఏ జిల్లాల వారికి నిధులు అయితే విడుదల చేస్తున్నారు, ఈ రోజు ఖచ్చితంగా మీ అకౌంట్లోకి వస్తున్నాయా లేవా అని చెప్పేసి ఈ వీడియోలో నేనైతే స్పష్టంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఈ రోజు మీ ఖాతాల్లో డబ్బులు అయితే పడతాయన్నమాట. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, ఈ వీడియోని మొత్తం పూర్తిగా చూడండి, అప్పుడే మీకైతే అర్థమవుతుంది. చాలామంది వీడియో పూర్తిగా చూడకుండా అడుగుతున్నారు. ఒకసారి మొత్తం ఈ వీడియోని చూస్తేనే మీ అందరికైతే అర్థమవుతుంది డబ్బులు అనేవి ఇప్పుడు పడతాయని చెప్పేసి. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, ఈ రోజు పది గంటలకి రైతుబంధు నిధులు అయితే విడుదల చేస్తున్నారు. అవి ఎవరికంటే మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు ఉన్న రైతులకు కూడా రైతుబంధు డబ్బులు అయితే వస్తున్నాయన్నమాట. ఈ రోజు వచ్చేసి పది గంటలకి ఏ స- మనకు పడుతున్నాయి, నేడు ఏ జిల్లాల వరకు పడుతున్నాయి అని చెప్పేసి మనం అయితే చూసుకుందాం. అలానే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రైతుబంధు సంబంధించి మనకు ప్రభుత్వం ఆల్రెడీ ఒక స్పష్టత ఇచ్చింది. అలానే ఆసరా పింఛన్లు కూడా ఇవ్వట్లేదని చెప్పేసి అడుగుతున్నారు చాలామంది. ఆసరా పింఛన్ల గురించి కూడా మనకైతే ప్రభుత్వం అయితే ఒక స్పష్టత అయితే ఇచ్చిందనమాట. అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రైతుబంధు నిధులు ప్రభుత్వం అయితే ఈ రోజు విడుదల చేస్తున్నట్లు మనకైతే తెలిసిందే. ఎందుకంటే మనకి ప్రభుత్వం ఏమని చెప్పిందంటే ఈ నెల ముప్పై ఒకటిలోగా మనకైతే రైతుబంధు డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి చెప్పారు. ఆల్రెడీ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ నెల ముప్పై ఒకటిలోగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వస్తాయని చెప్పి మనకైతే చెప్పిందే. అయితే ఇక్కడ చూసుకుంటే టీఎస్ మార్చి పదిహేను, ఇక్కడ చూసుకున్నట్లయితే మార్చి పదిహేనులో రైతు భరోసా, రైతు బంధు అని చెప్పేసి మనకు ఆల్రెడీ ప్రభుత్వం అయితే చెప్పింది ఇంతకుముందు కూడా మనకి. అయితే ఈ పదిహేను తారీఖు లోపు మనకైతే రైతు బంధు అయితే అందరికైతే విడుదల చేస్తున్నారు. ఈ రోజు కూడా కొంతమందికి అయితే రైతు బంధు నిధులు అయితే విడుదల చేస్తున్నారనమాట. ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు ఎవరైతే ఉన్న రైతులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా రైతు బంధు డబ్బులు అనేవి అయితే మీ ఖాతాల్లో జమ అవుతున్నాయి అనమాట. మీరందరూ ఏం లేదు చేయవలసింది, ఈ రోజు పది గంటల లోపు మీ డబ్బులు అయితే రాకపోతే ఒకసారి ఈ వీడియో కింద కామెంట్ చేసి మీది ఏ జిల్లా, ఇప్పటివరకు మీకు డబ్బులు వచ్చాయా లేవని చెప్పేసి ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలానే మీరు మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని గుంటలు ఉంది అని కూడా క్లారిటీగా ఇక్కడ మెన్షన్ చేసి ఒక కామెంట్ అయితే చెయ్యండి. అప్పుడు మీకు ఎప్పుడు వస్తాయని చెప్పేసి నేనైతే డబ్బులు అయితే చెప్తాను. మనకు ప్రభుత్వం అన్నట్టుగానే ఈ రోజు నుంచి కూడా డబ్బులు అయితే అందరి ఖాతాల్లో జమ చేస్తున్నారనమాట. ఈ రోజు కూడా దాదాపుగా రెండు లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవుతున్నాయి. మీ ఖాతాలో కూడా ఈ రోజు అయితే తప్పకుండా అవుతాయన్నమాట. మీరందరూ ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాను అయితే చెక్ చేసుకోండి. పది గంటల తర్వాత చెక్ చేసుకొని ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఒకవేళ మీకు రాకపోతే ఎప్పుడు వస్తాయని చెప్పి కూడా నేనైతే ప్రతి ఒక్క కామెంట్కి కూడా రిప్లై ఇస్తాను. అలానే మీరు ఇంకేం చేస్తారంటే రైతు భరోసా గురించి కూడా అడుగుతున్నారు. రైతు భరోసా కూడా మనకైతే ప్రభుత్వం అయితే ఇస్తుంది. మార్చి ముప్పై ఒకటిలోగా రైతు భరోసా డబ్బులు కూడా ఎకరానికి పదిహేను వేలు చొప్పున కౌలు రైతులకైతే ఖాతాల్లో జమ చేస్తున్నారనమాట. అలానే రైతు రుణమాఫీ, రైతు రుణమాఫీ రెండు లక్షల విషయంలో కూడా మీకు తెలిసిందే. రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ కూడా ప్రభుత్వం అయితే ఇస్తుందన్నమాట. అవి కూడా వచ్చేసి మీ అందరి ఖాతాల్లో ఈ ఏవైతే మనకి రైతుబంధు అయిపోతుందో, అంటే మార్చి ముప్పై ఒకటిలోగా రైతుబంధు అయిపోతుందో, ఆ తర్వాత మార్చి తర్వాత నుంచి మనకైతే రైతు రుణమాఫీ డబ్బులు కూడా ప్రభుత్వం అయితే జమ చేస్తుందన్నమాట. అవి కూడా ఏంటంటే రెండు లక్షలు అయితే రుణమాఫీ చేస్తున్నారనమాట. ఇంకొక లక్ష వచ్చేసి ఇంతకుముందు మనకి ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ చెప్పిన లక్ష ఉందో ఆ లక్ష అయితే చేయట్లేదు. ఓన్లీ మనకి ఇచ్చిన ఏదైతే మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక రెండు లక్షలు చేస్తామన్నారో ఆ లక్ష రెండు లక్షల రూపాయలే మనకైతే రైతు రుణమాఫీ అయితే చేస్తున్నారన్నమాట. ఆ ప్రక్రియ కూడా వచ్చేసి మనకైతే వచ్చే నెల నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. రైతు భరోసా కూడా ఈ నెల ఎండింగ్ లోపు రైతు భరోసా ఇరవయో తారీఖు మార్చి ఇరవై నుంచి రైతు భరోసా మనకి నెక్స్ట్ నెల వచ్చే నుంచి మనకైతే ఏవైతే రైతు రుణమాఫీ ఉందో రైతు రుణమాఫీ అయితే ప్రక్రియ పూర్తి చేస్తామని చెప్పేసి ప్రభుత్వమే చెప్పిందనమాట. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేసి ఈరోజు పది గంటలకు మీ ఖాతాలో డబ్బులు జమ అయ్యా లేవా అని చెప్పేసి ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలానే మీకు ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే, విద్యాపరమైన డౌట్స్ ఉన్నా, ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేస్తే నేను వాటి గురించి కూడా వీడియోస్ చేస్తానన్నమాట. ఇంకా వేరే అప్డేట్స్ గురించి ఏమన్నా నేను మొత్తం మన ఆన్లైన్ సంబంధించి ఎటువంటి నోటిఫికేషన్లు వచ్చినా, ఎగ్జామ్ నోటిఫికేషన్స్ వచ్చినా, అలానే ఏవైతే జాబ్ నోటిఫికేషన్ గురించి చేయాలన్నా సరే ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. నేను ఆ పర్పస్లో వీడియోస్ అయితే చేస్తాను. తప్పకుండా మీ అందరికీ యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా వీడియోస్ అయితే చేస్తాను. ఓకే, మీ అందరూ ఏం లేదు, వెయిట్ చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే రైతు బంధు అనేది ప్రతి ఒక్కరికైతే వస్తుంది. అది రైతు బంధు సాయం అనేది ప్రతి ఒక్కరికి అందుతుంది. కాకపోతే కొంచెం లేట్ అవుతుంది. మీకు ఆల్రెడీ తెలిసిందే, ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు మనకి రైతు బంధు డబ్బులు అయితే కరెక్ట్గానే వచ్చాయి. కానీ ఇప్పుడు వచ్చేసి మనకి ఆసరా పింఛన్లు కూడా రావట్లేదు అనమాట. ఆసరా పింఛన్లు వచ్చేసి కూడా డిసెంబర్లో వచ్చాయి, కానీ ఇంతవరకు జనవరిలో ఫిబ్రవరిలో అయితే ఇప్పటివరకు ఎవరికైతే రాలేదు. అలానే ఈ రైతు బంధు కూడా చాలా మందికి అయితే ఆగిపోయినాయి. వీళ్ళందరికీ కూడా రైతు బంధు, రైతు ఇక్కడ ఆసరా పింఛన్లు ఇవన్నీ కూడా వస్తాయి. కాకపోతే కొంచెం సమయం అయితే పడుతుంది. మీరు అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే తప్పదు. వచ్చే వాళ్ళకైతే ఆల్రెడీ అయితే చాలా మందికి అయితే వచ్చాయి. రాని వాళ్ళ పరిస్థితి అయితే ఇంతవరకు అయితే రాలేదు. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అయితే అర్థమైంది అనుకుంటున్నా. అర్థమయ్యేటట్టు ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోని తప్పకుండా మీ యొక్క తోటి మిత్రులకైతే షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట అసలు రైతు బంధు డబ్బులు ఎందుకు రావట్లేదు అని చెప్పేసి మీ అందరికీ ఒక స్పష్టత ఇచ్చాను. ఆల్రెడీ రైతు సంబంధించి మనకి ఏమని చెప్పారంటే బడ్జెట్ ప్రాబ్లం వల్ల ఈ రైతు బంధు డబ్బులు అనేవి అయితే రావట్లేదు అని చెప్పేసి మీ అందరికి ఒక స్పష్టంగా అయితే అర్థమైంది అనుకుంటా. ఈ బడ్జెట్ అనేది మనకైతే కేంద్రం తాజాగా విడుదల చేస్తామన్నది వెయ్యి కోట్లు అయితే మళ్ళీ విడుదల చేస్తుంది మనకి. ఆ వెయ్యి కోట్లు ఎప్పుడైతే విడుదల చేస్తుందో అప్పుడు వెంటనే మనందరికైతే రైతు బంధు డబ్బులు అయితే అలానే ఆసరా పింఛన్లు అయితే విడుదల చేస్తారు. ఆసరా పింఛన్లు కావచ్చు, ఇలా మన మహాలక్ష్మి స్కీమ్ కింద రెండు వేల రూపాయలు ఇస్తామన్న అవి కూడా మనకైతే త్వరలోనే అమలు చేస్తున్నారు. గ్యాస్కి ఐదు వందలు వచ్చేసి ఆ స్కీమ్ ఆల్రెడీ మనకైతే అమల్లోకి అయితే వచ్చింది. ఐదు వందలకి గ్యాసు, రెండు వందల యూనిట్లు కరెంట్ అయితే ఆల్రెడీ ప్రభుత్వం అయితే అమలు చేసిందనమాట.
వాటి గురించి ఇంకా మీకు స్పష్టంగా అంటే కరెంటు గురించి రెండు వందల యూనిట్లు అంటే అవి ఎలా వాడాలి అని చెప్పేసి ఏమైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా ఈ వీడియో కింద కామెంట్ చేయండి, నేను చెప్తాను ఆ స్కీమ్ ఎలా వాటికి ఎలా వర్తిస్తుంది అని చెప్పేసి అయితే. అలానే ఐదు వందలకి సిలిండర్కి సంబంధించి ఈకేవైసీ ఎవరైనా చేయకపోయి ఉంటే మాత్రం ఇప్పటివరకు ఒకసారి ఈకేవైసీ అనేది అయితే కంప్లీట్ చేసుకోండి. అది ఎలా చేయాలి ఈకేవైసీ అని తెలియదు అనుకున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేస్తే ఆ ఈకేవైసీ సంబంధించి ఎట్లా చేసుకోవాలి అని చెప్పేసి దాని గురించి కూడా వీడియో చేస్తాను. ఆల్రెడీ నిన్నగాక మొన్న వచ్చేసి ఈకేవైసీ సంబంధించి ఒక గ్యాస్ సిలిండర్ది వీడియో చేశాను, ఒకసారి చూడండి. ఆ వీడియో చూస్తే ఖచ్చితంగా మీ అందరికైతే అర్థమవుతుంది. ఈకేవైసీ అనేది ఖచ్చితంగా ఉండాలి ఐదు వందలకే మీ గ్యాస్ సిలిండర్ అయితే రావాలంటే. రెండు వందల యూనిట్ కరెంటు సంబంధించి కూడా నేను వీడియో చేశాను, ఒకసారి ఆ వీడియో కూడా చూడండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇంకా మీకు మన సెకండ్ ఛానల్ గురించి చెప్పడం మర్చిపోయాను. సెకండ్ ఛానల్ కూడా ఉంది మనకి, అందులో కూడా ఇలాంటి అప్డేట్స్ అందిస్తున్నాను. టీఎస్ రైతుబంధు అని చెప్పేసి ఒక ఛానల్ ఉంటుంది, ఆ ఛానల్ కూడా నేను షేర్ చేస్తాను, దాన్ని కూడా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా మీకు ఆ ఛానల్ కూడా అయితే యూజ్ అవుతుంది. ఓకే, ఇంకా మీ అందరికీ ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలానే రైతుబంధు విషయంలో మీకు చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఈ నెల వరకు అయితే వెయిట్ చేయండి, ఈ నెల లోపు అయితే మీ అందరికైతే పూర్తవుతుంది. ఈ నెల తర్వాత కూడా రాకపోతే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం అయితే ఏదో ఒక సీరియస్ యాక్షన్ అయితే తీసుకుంటుంది, అందరికైతే డబ్బులు అయితే విడుదల చేస్తుంది. ఓకే, మీ అందరికీ ఈ రైతుబంధు గురించి అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి. అలానే రైతు రుణమాఫీ గురించి కూడా అడుగుతున్నారు కదా, రెండు లక్షల రుణమాఫీ వచ్చేసి కూడా మనకు అందరికైతే విడుదల చేస్తుందన్నమాట. తాజాగా మనకి ఇంకొక నెల లోపు తర్వాత మనకైతే రైతు రెండు లక్షల రుణమాఫీ అయితే చేస్తుంది. మీరు తప్పకుండా వెయిట్ చేయండి, రెండు లక్షల రుణమాఫీ కూడా అందరికైతే అవుతుందన్నమాట. ఇంతకుముందు ప్రభుత్వం ఎలా అయితే లక్ష రూపాయలు చేసిందో మీకు రెండు లక్షలు కూడా అలానే చేస్తుంది. మీరు అప్పటి వరకు వెయిట్ చేయండి, ఏం కాదు, రెండు లక్షల రుణమాఫీ కూడా అయితే అవుతాయి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ వీడియోని పూర్తిగా చూసారని అయితే నేనైతే ఆశిస్తున్నాను. పూర్తిగా చూసిన వాళ్ళు ఉంటే మాత్రం ఈ వీడియో కింద మొత్తం చూసామన్నా అని చెప్పేసి అయితే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఓకే, మీ అందరికీ thanks for watching, thank you guys, జై హింద్. వీడియోని లైక్ చేసి మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో తప్పకుండా షేర్ చేయండి, మిగతా రైతులకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది అనమాట. ఇంత లెంత్ వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే మీ అందరికీ అర్థం అవ్వాలని చెప్పి ఇంత లెంత్ వీడియో అయితే నేనైతే చేయడం అయితే జరిగింది. Okay, thanks for watching, thank you guys, జై హింద్.